ఆహా, ఆహా, ఆ. పైకి లేయాలా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నుండి జతకు చిరునామా.
నా సైడ్ వెళ్ళన్నా కొంచెం అక్కడ. ఆహా. ఆహా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి.
ఆహా, ఆహా. ఆహా,
ఆహా, ఆహా. ఏకా, ఆ.
చిల్లగాడు అన్నం ఇంటికి వచ్చిన అయిపోకు పాయసం వస్తుంటే వద్దన్నాడు. మొహం చూసి పాయసం కూడా వేయించుకున్నాను.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్ లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా.
ఆహా, ఆహా, ఆహా. ఏకా, కేకా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఆ.
ఏకా! ఆహా, ఆహా, ఆహా. కేకా, కేకా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 25,000 రూపాయల కట్ట కట్ట కట్ట. ఆహా! సంక్రాంతి సంబరాల కట్ట. ఆహా!
రాజగోపాల్ రెడ్డి గారు మళ్ళీ మార్కెట్ యార్డు పశువు మండి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జత ఈ జత ఆరవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జత కన్నా 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ సైడ్ దూరం అవ్వాలన్నా మీరు. ఆహా!
ఎన్ని రౌండ్ ఇది?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జత కన్నా 8 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. చెప్పల్లి నాగ చైతన్య గారు చిన్నముక్కపల్లి అండ్ కొమ్మయ్య మోడే బాజా గారు సిద్ధపడ్డ వారి జత బయలుదేరి రావాలండి. కాడి త్వరగా రావాలన్నా లేట్ చేయకూడదు.
ఆ దీపక్, దీపక్ ఎక్కడ? లైన్ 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 చూసుకుంటా సైడ్ పక్కకి వెళ్ళాలా?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సైడ్ సైడ్ అందరూ పక్కకి వెళ్ళాలి. చాలా ఉత్సాహంగా
మొదటి స్థానానికి 9 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అన్నా పోలీసు వారు ఈ పక్కన రండి అన్నా. మీరు లేండి.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఇది పోటీ అంటే, ఇది పోటీ అంటే.
విజిల్స్ రావాలి, జనాల్లో స్పందన రావాలి మరి.
ఆహా ఆహా, అందరూ ఎలాగ ఉండాలి?
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
లేట్ చేసుకోండి.
మొదటి స్థానానికి 11 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! కేకలు రావాలా మరి, జనాల్లో విజిల్స్ స్పందన రావాలా మరి, కేరింతలు కొట్టాలా? 25,000 రూపాయల కట్ట కట్ట కట్ట.
ఇప్పుడు ఉత్సాహంగా
చెంపల్లి నాగ చైతన్య గారు, చెన్నముక్కపల్లి గ్రామం అండి. కొమ్మని మోడెం రాజా గారు సిద్ధమన్న మరి జత బయలుదేరి రావాలండి. దయచేసి బయలుదేరి రావాలి జత.
లైన్ చూసుకుంటానండి, లైన్ చూసుకోండి.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 12వ రౌండ్ లో 18 సెకండ్ల ముందు.
లైన్ లైన్ పక్కన బా అన్నా, సైడ్ ఏంటినా?
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా ఆహా,
ఎవరు పరిగెత్తొద్దు దయచేసి అన్న. కమిటీ వాళ్ళు మీరు ఎక్కడున్నా కానీ కోర్టులకు రండి అన్న. కమిటీ వాళ్ళు మీరు అందరూ ఉన్నారు కదా, నిలబెట్టుకుని కమిటీ వాళ్ళు
ఎవరు ఎంటర్ అవుతుంది?
ఎవరిని రానిది, కమిటీ వాళ్ళు జాగ్రత్త.
ఎంట్రీ వాళ్ళు.
14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కమిటీ వలన ఎక్కడన్నా మీరు యూత్ ఎక్కడన్నా
యూత్ యూత్
వాళ్ళ నిలబడి ఎవరిని కోర్టు లోపల ఒక్కరిని కూడా అడుగు పెట్టలేదు.
ఎవరు బయట వాళ్ళు పోవద్దు, దయచేసి గమనించాలా? ఎవరు కూడా బయట వారు ఎవరు ఇక్కడ ఓన్లీ వాళ్ళు 7 మందే ఉండాలి. ఆ 7 మంది ఉండాలా, బయట వాళ్ళు పక్క పోవాలా?
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్నా మీరు ఒక్క నిమిషం
3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అది కాదు వాళ్ళ లక్షణం. వాళ్ళ ఎదురు ఎక్కుతా అన్ని బాగా ఎక్కుతున్నాయి.
నా కమిటీ వాళ్ళు చెమ్మలపల్లి యూట్యూబ్ ఛానల్ రావాలన్నా తొందరగా.
యూత్ పిల్లలు ఎవరు కమిటీ వాళ్ళు ఎవరు
సమయం 5 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఓకే ఓకే, ఆ పక్క లైన్ చూసుకోండి, లైన్ చూసుకోండి.
మీరు కమిటీ వాళ్ళు పక్క నిలబడుకున్న దయచేసి 17వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 48 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నా కమిటీ వాళ్ళందరూ పానాలతోనే ఉన్నారు కదా, కమిటీ వాళ్ళందరూ ఉన్నారు కదా, దయచేసి యూట్యూబ్ నిలబెట్టుకుని నాకు పని ఉండాలి, మళ్ళీ ముందు చెప్తున్నా. లైన్ కూడా గమనించాలా, లైన్ కూడా మీరే గమనించుకోండి. అటు చివర ఇటు చివర
దయచేసి గమనించాలా, మీరు ఎవరు బయట వాళ్ళు ఉండొద్దు.
సుబ్బయ్య లైన్ టచ్ అయితేనే మళ్ళీ లేక మళ్ళీ
ఉల్లాసం వస్తాయి.
18వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నిమిషం నిమిషం
దయచేసి అనా కొంచెం దూరంగా నిలబడండి జనాలు.
కమిటీ వారు అందరూ కావాలా?
ఆహా, 19వ ఏ పక్కన 7 మంది తప్పక ఎవరైతే చెప్తాను చూస్తున్నా మెట్టుతో మన వచ్చే కోపానికి ఎవరు రాదు, ఎవరు రాదు.
అడుగుతారు.
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 52 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కమిటీ వారు అందరూ పిల్లలు రానితే పైన ఆపుకోబా.
ఆహా, మీరు యూత్ అంతా జాగ్రత్తగా చూసుకోండి అన్న, చివరి సమయంలో ముందే చెప్తున్నా. వాళ్ళు 7 మంది తప్పక పక్కన వాళ్ళు ఎవరు రావద్దు దయచేసి. 2 నిమిషాలు ఉన్నది. 8 మంది కాంపిటీషన్ జతలున్నాయి. 20వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
పోలీసు వారు ఇద్దరు బాగున్నారు.
అన్నా కమిటీ వాళ్ళు ఏమన్నా చెప్తారన్నా మీకు ఇప్పుడండి వాళ్ళు చూసుకోండి అని చెప్తారన్నా, మీరు ఏం చెప్తారన్నా? సమయం 1 నిమిషం అన్నది. 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు. అన్నా కమిటీ వాళ్ళు మేము చెప్పేది ఎందుకోసమే, మీరు జాగ్రత్త అని చూసుకోండి. ముందే చెప్తాను, నాతో మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడుకోవాలి. మీరు ముందే చెప్తాను, సంబంధం లే. మనుషులు వచ్చారన్నారు, మీరు చెప్పుకోండి అన్నా ఎవరొచ్చేది. సమయం 40 సెకండ్లు. సమయం 20 సెకండ్లు.
50 ఈజీగా వచ్చాయిలే. రారా, వెయ్యరా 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 వెయ్యరా.
కాదయ్యా, చెమ్మలపల్లి యూత్ అంతా అడిగారా, కమిటీ వాళ్ళు అడిగారయ్యా? మీరు మాట్లాడండి, నా కాడికి ఎవరు వచ్చి మాట్లాడి మీరు మాట్లాడకుండా ఉండండి. మాట్లాడు. ముందే చెప్తా, యూత్ కానీ ఉంది సార్, ఉంది సార్, ఉంది.
అందరూ
అప్పుడు కమిటీ వాళ్ళు మాట్లాడుకోవాలి.
అందరూ బయటికి పోవాలి.
టేబుల్ టేబుల్ ఇక్కడ ఇక్కడ రా.
బయటికి పోవాలా, బయటికి పోవాలా. అందరూ బయటికి పోండి. అన్న, ఒక్కరో బయటికి పంపేయండి.
ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4446 అడుగుల 7.5 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 22 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 46 అడుగుల 7.5 అంగుళ దూరాన్ని లాగడం జరిగింది.